సిద్దిపేట జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు చెరువులో పడి బాలుడు మృతి చెందాడు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లి గ్రామంలోని చెరువు వద్ద ఆడుకుంటూ బాలుడు చెరువులో పడి మృతి చెందడం జరిగిందని కుటుంబ సభ్యులు తెలిపారు. కొమరవెల్లి మండలం గౌరాయిపల్లి గ్రామానికి చెందిన నవీన తన కుమారుడితో కలిసి అప్పనపల్లి గ్రామంలోని తన తల్లిగారింటికి రావడం జరిగిందన్నారు. బట్టలు ఉతకడానికి చెరువు వద్దకు కుమారుడితో కలిసి వెళ్లడం జరిగిందని తెలిపారు. చెరువులో తన కుమారుడికి సాయికి స్నానం చేయించి పంపడం జరిగిందని తెలిపారు. కొద్దిసేపు ఆడుకున్న అనంతరం సాయి కనిపించకపోవడంతో ఎక్కడ వెతికినా కనిపించలేదన్నారు. వెంటనే స్థానికుల సహాయంతో చెరువులో వెతకగా సాయి మృతదేహం లభించిందని వెల్లడించారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. బాలుడి మృతితో అప్పనపల్లి, గౌరాయిపల్లి గ్రామాల్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. బాలుడి మృతదేహాన్ని చూసి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు.